సన్యాసి మఠములో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర మాత్రమే ఉండేది. కానీ సామాన్య ప్రజల దగ్గర పరిశుద్ధ గ్రంథం, పవిత్ర గ్రంథం ఉండేది కాదు. కానీ మార్టిన్ లూథర్ గారు ఈ పరిశుద్ధ గ్రంథం అందరి దగ్గర ఉండాలి, అందరికీ తెలియాలి దేవుని యొక్క వాక్యం అనే నినాదముతో పరిశుద్ధ గ్రంథాన్ని జర్మనీ దేశంలోనికి, ఆ భాషలోనికి ఆయన నూతన నిబంధనను ఆయన వ్రాసి అందరికీ కూడా ఇచ్చాడు. రెండవదిగా విశ్వాసమే రక్షిస్తుంది అని చెప్పేసి మార్టిన్ లూథర్ గారు వాదించాడు. అనగా ముప్పై ఒకటవ కీర్తన ఒకటిలో మనం చూస్తే అక్కడ అంటున్నారు, దేవుని నీతి మాత్రమే మనుషులను రక్షిస్తుంది, మన నీతి కాదు, దేవుని నీతి వల్ల మానవులకు రక్షణ అన్నాడు. తర్వాత గలతీలకు రాసిన లేఖ రెండవ అధ్యాయము పదిహేనులో చూస్తే నీతిమంతుడు విశ్వాస మూలమున జీవించును అని చెప్పేసి అన్నారు. అలాగే గలతీ మూడు పన్నెండులో చూస్తే విశ్వాసమే, విశ్వాసం వల్లనే మానవులు జీవిస్తారన్న విషయాన్ని అక్కడ జ్ఞాపకం చేశారు. అలాగే రోమీయులకు రాసిన లేఖ మొదటి అధ్యాయము పదిహేడులో మనం చూస్తే నీతిమంతుడు ఇదిగో ఆ విశ్వాస మూలంగానే జీవిస్తాడు, క్రియల వల్ల కాదు, విశ్వాసం వల్లనే రక్షణ అనేది జ్ఞాపకం చేస్తాడు. మూడవదిగా కృప మాత్రమే మానవులకు రక్షణ, దేవుని కృప ఉంటే సరిపోతుంది అని చెప్పేసి చెప్పాడు. తర్వాత నాలుగవదిగా క్రీస్తు ద్వారానే పాప క్షమాపణ అని జ్ఞాపకం చేస్తాడు. కొలొస్సీయులకు రాసిన లేఖ రెండో అధ్యాయము పదిహేనులో మనం చూస్తే క్రీస్తు మన యొక్క పాపముల కొరకు ఆయన సిలువలో మేకులతో కొట్టబడి మరణించాడు. కాబట్టి ఆ క్రీస్తు ద్వారానే పాప క్షమాపణ. కానీ పాప క్షమాపణ ఆ మరో వ్యక్తి ఇవ్వడములో లేదు, లేకపోతే పోపు ఇచ్చే ఆ పత్రములో లేదు, లేకపోతే పోపు తాళం తీస్తే తాళం వేస్తే అందులో పాప క్షమాపణ లేదు. క్రీస్తు ద్వారానే పాప క్షమాపణ అని చెప్పేసి మార్టిన్ లూథర్ గారు వాదించారు. ఐదవదిగా దేవుని ప్రేమ గొప్పది అన్నాడు. యోహాను సువార్త మూడు పదహారులో చూస్తే దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన కుమారుని మానవుల రక్షణార్థమై పంపించాడు. కాబట్టి దేవుని ప్రేమ గొప్పది అని చెప్పేసి మార్టిన్ లూథర్ గారు వాదించాడు. చూడండి ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ యొక్క మరి ఈ యొక్క రిఫర్మేషన్ డే సందర్భంలో మార్టిన్ లూథర్ గారిని మనం ఎంతగానో జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందుకే రిఫర్మేషన్ డే అనేది మనము చూసినట్లయితే చాలా విధాలుగా జరిగినది.